మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి ఫలితాలను మనం చూసుకున్నట్టయితే ఉత్తరత్రయ హస్తచిత్తార్థం కన్య. మరి ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో మరి గురుడు భాగ్యమందు సంచారం, శని ఆరో ఇంట బలీయుడు. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలు ఉండును. మీలో ఎన్నో రకముల సామర్థ్యములు ఉన్నా ముందుకు వెళ్ళలేకుండుట జరుగును. అకారణంగా మాటలు పడుట, రావలసిన బాకీలు రాకుండుట, ఆదాయమునకు అంతరాయము, లోలోపల అధైర్యం ఏర్పడును. రక్త బంధువర్గంలో కలతలు, అశాంతి, మనస్సుకు హెచ్చరికలు లేకుండుట, మందత్వము, గుప్త శత్రు బాధలు, స్వంత పనుల కంటే పైవారి పనులలో శ్రద్ధ, లేనిపోని అవమానములకు మనస్సు లోనగుట, మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే శత్రువులుగా అగుదురు. ఆడవారి ప్రేరణచే జరుగు పనులలో ఆందోళన హెచ్చును, ధన వ్యయం మీది కొట్టివేయును. మరి పుణ్యక్షేత్రాల సంచారం, గృహ మార్పులు, ప్రయాణాలలో ఒత్తిడి, ఔషధ సేవలు చేయుట, చోర భయం, సాంఘికంగా అపనిందలు, గౌరవాదులలో మార్పులు, ఏదో ఒక రూపంగా ధనము చేతికి అందుచు అనేక రకములుగా సొమ్ము హారతి కర్పూరం వలె హరించును. శారీరక మానసిక బాధలు తప్పవు, ఆందోళన హెచ్చును. వ్యసనముల ద్వారా ధన వ్యయము, వృధాగా కాలక్షేపం చేయుట, శని బలీయంగా ఉండుటచే కొన్ని విషయాల్లో ధైర్యంగా ముందుకు పోగలరు. మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని సమస్యల నుండి రక్షించును. భార్యాభర్తల మధ్య ఒక్కోసారి మాట మాట పట్టింపులు వస్తాయి. మరి ఈ యొక్క క్రోధనామ సంవత్సరంలో ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలుంటాయి. కొన్ని డిపార్ట్మెంట్ల వారికి బాగుండును, కొన్ని డిపార్ట్మెంట్ల వారికి అనుకూలతగా ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు వారికి సాఫీగా జీవనం కొనసాగిపోవును. అధికారుల మన్ననను పొందుదురు. ప్రమోషన్స్ రావు, వచ్చినట్టే వచ్చి చేజారిపోవును. నిరుద్యోగులకు ఏదో ఒక ఉద్యోగం లభించును, కానీ అంతగా బాగుండదు. మరి ప్రైవేట్ సెక్టార్లో పనిచేయు వారికి యజమానుల గుర్తింపు లభించదు. మరొక కంపెనీలకు మారుదురు. మీ శ్రమకు తగిన ఫలితం లభించదు. నిరుత్సాహంగా జీవితం ఉండును. రాజకీయ నాయకులకు శని బలం వలన రాణింపు ఉంటుంది. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా వ్యవహరించుట వలన ప్రజల్లో గుర్తింపు ఉంటుంది. ప్రజలానుకూల కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. పార్టీ పరంగా మంచి గుర్తింపు ఉంటుంది. పార్టీలో ఏదో ఒక పదవి తప్పక లభించును. కానీ ఎన్నికలందు పోటీ చేసిన విజయం లభించదు. అధికంగా ధనం ఖర్చు అగును, నష్టము. మరి ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం కారణంగా రాణింపు ఉంటుంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. ఆశించినంత మేర లాభాలు పొందుదురు. మరి ఇసుక, ఇటుక, సిమెంటు, కంకర వ్యాపారస్తులకు అనుకూలత, సరుకులు నిల్వ చేయు వాళ్లకు నష్టాలు, కిరాణా వ్యాపారస్తులకు పర్వాలేదనిపించినా మరి ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి నష్టాలు, కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ చేయు వారికి కొంతమేర అనుకూలించును. వెండి బంగారు వ్యాపారస్తులకు కొంత నష్టాలు తప్పవు. మరి ఈ సంవత్సరం విద్యార్థులను చూసుకుంటే గురుబలం కారణంగా చదువులపై శ్రద్ధ ఉంటుంది. స్నేహితులతో కాలక్షేపం చేయుదురు. జ్ఞాపకశక్తి పెరుగును. మరి పరీక్షలందు విజయం సాధిస్తారు. మరి పోటీ పరీక్షలందు మంచి ర్యాంకులు వచ్చినా కోరుకున్న చోట్ల మరి సీట్లు పొందలేరు. క్రీడాకారులకు కొంత పర్వాలేదు, కొన్ని విజయాలు లభించును. ఈ సంవత్సరం వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట ఫలితం చక్కగా వచ్చును. ఆదాయ వ్యయాలు సమానంగా ఉండును. రుణాలు చేయక తప్పదు. కౌలుదారులను ఆర్థికంగా ఇబ్బందులు పడుదురు. మరి జీవనం ప్రశ్నార్థకంగా మారును. మరి రొయ్యలు చేపల చెరువుల వారికి కొంత మేర పర్వాలేదు. కోళ్ల ఫారం వారికి బాగుంటుంది. మరి ఈ సంవత్సరం స్త్రీలకు గురుడు తొమ్మిదవ ఇంట సంచారం వల్ల, రాహు వల్ల కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ఉద్యోగాలు చేయు వారికి కుటుంబంలో దూరంగా ఉండవలసిన పరిస్థితి, అధికారుల వల్ల ఇబ్బందులు, సుదూర ప్రాంతాలకు బదిలీలు, ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే, గర్భ సంబంధ వ్యాధులు వచ్చును. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ ద్వారా డెలివరీ ప్రథమార్థంలో అయితే పుత్ర సంతాన ప్రాప్తి, ద్వితీయార్థంలో స్త్రీ సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు ద్వితీయార్థంలో వివాహం జరుగును. మొత్తం మీద ఈ సంవత్సరం స్త్రీ పురుషులకు మిశ్రమ ఫలితాలు ఉండును. కొందరికి యోగం, మరికొందరికి మరి అవయోగం. శని బలంగా ఉన్నను రాహుకేతులు బలం లేని కారణంగా జీవితం అస్తవ్యస్తంగా ఆందోళనగా ఉంటుంది. కాబట్టి వీరు మంగళ శనివారాలు నియమాలు పాటించవలెను. అలాగే రాహు కేతుకు సంబంధించినటువంటి జపాలు, దానాలు, హోమాలు చేసుకోవడం, అలాగే వీరు మరి దుర్గా అమ్మవారిని ఎక్కువగా కొలిస్తే విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. దుర్గా దుర్గార్థి నాశిని అని చెప్తారు. కాబట్టి శ్రీ క్రోధినామ సంవత్సరం మరి ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు పొందుగాక. శ్రీమాత్రే నమః.